కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి పెరటి తోటల పెంపకం మరియు అనుభవాల గురించి డాక్టర్ ఏ లక్ష్మారెడ్డి గారితో పరిచయ కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన కిసాన్ వాణి నిజామాబాద్లో అందరికీ సుపరిచితులైన డాక్టర్ లక్ష్మారెడ్డి గారి ఇంట్లో ఉన్నాం మనము. ప్రస్తుతం వారు ఉద్యాన పంటలు సాగు చేస్తున్నారు. మరి వాటి గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. వైద్య వృత్తి తర్వాత మళ్ళీ మీరు ఈ పెరటి తోటలు పెంచడానికి ప్రధాన కారణం ఏంటి సార్? అదేవిధంగా మీరు ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు ఇక్కడ?
నేను సిక్ కావడం వల్ల హాస్పిటల్ పోలేకపోతున్నాను ఈ మధ్యలో. దానివల్ల నేను ఇక్కడ ఏంటిగా అంటే ఇంట్లో ఉన్న పెరట్లో కొన్ని కూరగాయలు, తర్వాత మష్రూమ్స్, తర్వాత మామిడికాయలు ఇటువంటివి పెంచుతున్నాను. తీరిక వేళల్లో చూసుకుంటాను.
అంటే వ్యాపకంగా చేస్తున్నారా లేకపోతే దీనికైనా ప్రధానమైన కారణం ఏమైనా ఉందా సార్? అంటే కూరగాయలు పండించడం, మష్రూమ్స్ పండించడం గురించి.
ఏం లేదు, అదొక మంచి హ్యాబిట్ కాబట్టి దానివల్ల ఏంటికంటే మనము ఆర్గానిక్ ఫుడ్స్ తీసుకుంటున్నాం కాబట్టి దానికి వేరే ఈ పురుగు మందులు కానీ అవి కానీ కొట్టడం లేదు కాబట్టి మంచి ఆహారంగా పోషక పదార్థాలుగా వాడవచ్చు అనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా ఇక్కడ మీరు మీ ఇంట్లో ఉన్న పెరటిలో ఏ పంటలు సాగు చేస్తున్నారు సార్? మరి దీనికి మీరు ఎట్లాంటి యాజమాన్య చర్యలు తీసుకుంటున్నారు అంటే మంచి దిగుబడి సాధించడానికి?
మా ఇంట్లో కొంత వెనుకబాదులో ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల దాంట్లో మామిడి చెట్లు ప్రతి ఇరవై ఫీట్స్కి ఒకటి పెట్టున్నాను. ఆ మామిడి తోటల మధ్యలో ఫామ్ ఒకటి డెవలప్ చేశాను. ఆ ఫామ్లో ఏంటి కదా అంటే దాన్ని డ్రిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను. కూరగాయలను పండిస్తున్నాను. ఆ కూరగాయలు ఏంటి అంటే నారు తీసుకొచ్చిన తర్వాత ఏది టమాటాలు, వంకాయలు, మిర్చి, క్యారెట్లు, సపోటా అండ్ మామిడి చెట్లు కూడా ఉన్నాయి. తర్వాత ఏంటి అంటే పప్పాయ, అరటి చెట్లు, అరటి పండ్లు, అరటి కాయలు రెండు రకాలు తీసుకొని సాగు చేయడం జరుగుతుంది. అది కాకుండా చిన్న గుడిసేసి ఆ గుడిసెలో మష్రూమ్లు పెంచుతున్నాను. అది ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది మష్రూమ్లకు మన దగ్గర పెరగాలంటే. కానీ ఇది మేము మా స్నేహితులు వాడుకుంటున్నాం, మార్కెటింగ్ చేయడం లేదు ఏమి.
మరి లక్ష్మణ్ రెడ్డి గారు, సాధారణంగా పెరటి తోటల్లో కూరగాయలు పండిస్తున్నారు. మరి ప్రత్యేకంగా మీరు మష్రూమ్ యూనిట్నే ఇక్కడ పెట్టుకున్నారు కదండి, అంటే మష్రూమ్ని పండించడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
మష్రూమ్లు సాధారణంగా దొరికాయి మార్కెట్లో. తర్వాత ఆరోగ్యానికి మంచి కాబట్టి ఏంటి అంటే మష్రూమ్లు కర్రీ కూడా బాగుంటుంది కాబట్టి పదిహేను వారం రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి, లేకుంటే మూడు నాలుగు రోజులకు ఒకసారి అది పంట వచ్చినట్టు మనం తీసుకొని ఇంట్లో ఉపయోగపడుతుంది కాబట్టి ఈజీగా వండడానికి ఉపయోగపడుతుంది, శక్తినిస్తుంది, మనిషికి శక్తిని ఇస్తుంది కాబట్టి మష్రూమ్లు తీసుకుంటాం.
మరి డాక్టర్ గారు, మష్రూమ్లు మీరు సాగు చేస్తున్నారు కదండి, దీనికి మరి మీరు ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు?
ఏం లేదు, కొద్దిగా వరిగడ్డి కావాలి మష్రూమ్లు పెంచాలంటే. తర్వాత ఒక గుడిసె ఉండాలి. గుడిసె అదే తోటలో అదే వేయడం జరిగింది. ఏది చిక్కుడు పాదులు కానీ బీర సొర పాదులు వాస్తాం కదా, దానికి ఆ పాదుల మీదనే గుడిసె వేయడం జరిగింది. ఆ గుడిసెని ఎన్క్లోజ్ చేయాలి. మళ్ళీ తర్వాత దానికి తట్టీలు కట్టి తట్టీలను తడుపుతూ ఉండాలి, హ్యూమిడిటీని డెవలప్ చేయాలి లోపల. తర్వాత గడ్డిని స్టెరిలైజ్ చేసి ఒక దాన్ని డ్రై చేసిన తర్వాత కొద్దిగా డ్రై చేసి వెట్టుగా ఉన్నప్పుడే, అంటే నీరు పడకుండా వెట్టుగా ఉన్నప్పుడు దాన్ని ప్యాక్ చేయాలి. విత్తనాలు వేసుకుంటూ ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసి అది లోపల పెట్టి మష్రూమ్ల ప్యాకెట్ను లోపల పెట్టి దానికి హోల్స్ వేస్తాం. అన్నీ ప్యాకెట్ను లోపల పెట్టి ఏంటి అంటే దాన్ని ఉష్ణోగ్రతను తగ్గించి దాంట్లో హ్యూమిడిటీ డెవలప్ చేసి దానితోటి మష్రూమ్లు వస్తాయి. ఒక వారం రోజుల్లో మష్రూమ్లు వస్తాయి. వస్తే దాన్ని తీసేసి హార్వెస్ట్ చేసి తీసుకోవడం జరుగుతుంది.
మరి డాక్టర్ గారు, మష్రూమ్లో చాలా రకాలు ఉన్నాయి కదండి, మరి ప్రస్తుతం మీరు ఏ రకం పండిస్తున్నారు? మరి అదే రకాన్ని మీరు పండించడానికి గల కారణాలు ఏంటండి?
ముఖ్యంగా నాలుగు రకాలు ఉన్నాయి. ఒకటి ఆయిస్టర్ మష్రూమ్స్, రెండవది ఏంటిగా అంటే బటన్ మష్రూమ్స్, మూడవది మిల్కీ మష్రూమ్స్. ఆయిస్టర్ మష్రూమ్స్ మన దగ్గర ఉష్ణోగ్రతకు తట్టుకుంటవి, బాగా వస్తాయి కాబట్టి సులువుగా పండించవచ్చు కాబట్టి ఆయిస్టర్ మష్రూమ్ తీసుకుంటున్నాము. ఏ మష్రూమ్లైనా కానీ ఒకటే స్ట్రెంగ్త్ ఇస్తాయి, అవి ఆరోగ్యానికి మంచి, తినడం ఆరోగ్యానికి మంచిది. వైటమిన్ డి ఉంటుంది, తర్వాత ప్రోటీన్ ఉంటుంది, వైటమిన్ సి ఉంటుంది.
మరి మీరు వివిధ రకాల కూరగాయలు పండిస్తున్నారు కదండి, మరి భూసారాన్ని పెంచేందుకు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారండి?
ఒకటేమో మట్టి కొట్టిస్తాను అప్పుడప్పుడు పెరట్లోనికి. రెండోది ఇయర్లీ ఒక రెండు మూడు సార్లున్న పెంట ఎరువు తీసుకొని దాన్ని చెట్లకు ఇవ్వడం జరుగుతుంది.
మరి సాధారణంగా పంటల్లో మనకు వివిధ చీడపీడల సమస్య ఖచ్చితంగా ఉంటుందండి. మరి వివిధ రకాల కూరగాయలు పండిస్తున్నారు కదండి, మరి ఈ చీడపీడలు వచ్చినప్పుడు మరి ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు మీరు?
చీడ పురుగులు సామాన్యంగా రాకుండానే మొదటి నుంచి జాగ్రత్త పడతాము. తర్వాత ఏంటి అంటే దానికి నీమ్ ఆయిల్ నీళ్ళలో గడిపి స్ప్రే చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు సాధారణంగా సేంద్రియ వ్యవసాయానికి అదేవిధంగా రసాయన వ్యవసాయానికి చాలా తేడా ఉంటుంది కదండి. మరి సేంద్రియ వ్యవసాయం చేస్తున్న మీరు కూరగాయల దిగుబడి ఏ విధంగా ఉందండి?
ఒక మోస్తరుగా ఉంటుంది, బాగానే ఉంటాయి కూరగాయ. కొంత పురుగు పడ్డప్పటికి కూడా కొన్ని పక్షుల వల్ల ఖరాబ్ అయిపోయినా కానీ కోతుల వల్ల కూడా దాన్ని జాగ్రత్త తీసుకున్నాం. కోతులు రాకుండా ఇంట్లో పెరడులోకి సోలార్ పవర్ తోటి ఫెన్సింగ్ చేశాము. దానివల్ల ఏంటిగా అంటే కోతులు రాకుండా ఉంటాయి. ఇక వేరే పక్షులు కానీ కొన్ని రావచ్చు. పక్షులు వచ్చిన పక్షులను ఒకసారి పంపించాల్సిన అవసరం ఏర్పడుతుంది. అండ్ దాంతో పర్వాలేదు, బాగానే ఉంటుంది.
అదేవిధంగా లక్ష్మారెడ్డి సార్, సాధారణంగా అందరూ మార్కెట్ నుంచి కూరగాయలు కొనుక్కురావాలని చెప్పేసి ఉద్దేశంతోనే కొంటూ ఉంటారు. మరి పెరట్లో పెంచుకోవాలి, ఖచ్చితంగా మనము సమయం కేటాయించాలి అని మీరు మిగతా వాళ్ళకి ఎట్లాంటి సలహాలు ఇస్తారండి?
అంటే పట్టణాలలో వసతులు లేకపోవడం వల్ల, తర్వాత పెంచడానికి సహకరించకపోవడం వల్ల, బిజీగా ఉండడం వల్ల వేరే వృత్తులలో వాళ్ళకు సాధ్యం కాదు, ఇది కాకుండా ఉంటుంది. కానీ మామూలుగా ఏంటిగా అంటే పెరట్లోని కానీ లేకుంటే మిద్దె మీద కానీ ఆన్ రూఫ్ కానీ రూఫ్ గార్డెన్ చేయడం కానీ చేసుకొని కొన్ని కూరగాయలను మనం పండించుకునే అవకాశం ఉంటుంది. ఆ కూరగాయలు ఏంటిగా అంటే మనకి ఇష్టమైన రీతిలో పండించుకోవచ్చు. దాంట్లో ఇంకేంటిగా అంటే పురుగు మందు కానీ ఏది కానీ కొట్టిన ఉండయి కాబట్టి, నష్టం కలిగించే పురుగు మందు కొట్టడం ఉండడం కాబట్టి మంచి కూరగాయలు మనం తీసుకునే అవకాశం ఉంటుంది.
మరి లక్ష్మారెడ్డి గారు, మీరు చేస్తున్న ఏదైతే కూరగాయల సాగు ఉందో మరి మిగతా వాళ్ళు ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా వాళ్ళకున్న కొద్ది స్థలమైనా సరే దాంట్లో కూరగాయలు పండిస్తారని ఆశిద్దామండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి మరి రైతు సోదరులకు అదేవిధంగా కూరగాయల వినియోగదారులకు మంచి సలహాలు తెలియజేసినందుకు, మీ అనుభవాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
అందరికీ thanks. Naik.
ఇంతవరకు మీరు పెరటి తోటల పెంపకం మరియు అనుభవాల గురించి డాక్టర్ ఏ లక్ష్మారెడ్డి గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
రైతు సోదరులకు గమనిక, హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న నాలుగు రోజుల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం యాభై తొమ్మిది నుంచి అరవై ఎనిమిది శాతం మరియు మధ్యాహ్నం ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. ఇక రానున్న నాలుగు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. గమనిక విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి, వేసవి కాలంలో జీవాల పెంపకంపై పశుపోషకులు తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి విజయ్ డైరీ అధికారి మధుసూదన్ రావు గారు తెలియజేసిన వివరాలు.
వేసవి కాలంలో అధిక ఉష్ణోగ్రత వలన పాడి పశువులు తీవ్రమైన అసౌకర్యానికి, అనారోగ్యానికి లోను కావడమే కాకుండా వడదెబ్బకు గురి అవుతూ ఉంటాయి. మరియు సరిగ్గా మేత తినకపోవటం వల్ల పాడి పశువులలో పాల ఉత్పత్తి తగ్గడం వలన రైతులు చాలా నష్టపోతూ ఉంటారు. వడదెబ్బకు గురి అయిన పశువుల ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి వేసవి కాలంలో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పాడి పశువులు వడదెబ్బ బారిన పడకుండా, నష్టపోకుండా, అనారోగ్యానికి గురి కాకుండా కాపాడుకోవచ్చు.
ముఖ్యంగా ఈ ఎండాకాలంలో వడదెబ్బ తగలడం వల్ల పాడి పశువులు చనిపోయే స్థితి వరకు వెళుతూ ఉంటాయి. దీనికోసము పశువుల పాకలను శుభ్రంగా ఉంచడం అనేది చాలా ముఖ్యమైన విషయము. పాకల్లో గాలి ధారాళంగా ప్రసరించేటట్లు చూడాలి. వేసవి కాలంలో పాడి పశువులను తీవ్రమైన వడగాల్పుల నుండి రక్షణ కల్పించడానికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. నేరుగా సూర్యరశ్మి పాకల్లోనికి ప్రసరించకుండా ఏర్పాట్లు చేసుకోవాలి. పాకల చుట్టూ పక్కల నీడనిచ్చే చెట్లను పెంచాలి. లేదా సుబాబుల్, అవిసె వంటి చెట్లను పెంచడం వల్ల చాలా వరకు ఎండ తీవ్రతను మనం తగ్గించవచ్చు. ఈ చెట్లు చల్లని నీడని ఇవ్వడమే కాకుండా పశుగ్రాసంగా కూడా ఉపయోగపడతాయి. పాకల పైకప్పును తాటి ఆకులతో కానీ గడ్డితో కానీ కప్పి ఉంచాలి. లేదా సిమెంట్ రేకులతో కూడా కప్పవచ్చు. ఒకవేళ ఇనుప రేకులలో కప్పి ఉంచినట్లయితే వేసవి కాలంలో ఈ రేకులపైన ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల మందంలో గడ్డిని పేర్చాలి. మరియు మధ్యాహ్నం వేళ నీటిని చల్లుతూ ఉండాలి. మధ్యాహ్నం వేళ పశువుల శరీరంపై నీటిని చల్లడం ద్వారా పశువుల పాకలకు ఇరువైపులా గోనె పట్టాలను వేలాడదీసి ప్రతిరోజు నీటితో రెండు మూడు సార్లు తడుపుతూ ఉండడం వలన పాకల్లో ఉష్ణోగ్రతను తగ్గించవచ్చు. ఆధునిక పద్ధతిలో పాడి పశువుల పెంపకం చేపట్టేవారు పాకల్లో ఫ్యాన్లను కానీ ఎయిర్ కూలర్లను కానీ ఏర్పాటు చేయడం ద్వారా పాకల్లో ఎండవేడిని తగ్గించవచ్చు. పాకల్లో వాటర్ షవర్స్ను ఏర్పాటు చేసి నీటి తుంపరలు పశువుల శరీరం పైన పడేటట్లు ఏర్పాటు చేయాలి. పాడి పశువులను మేపు కొరకు ఎండలో బయటకు ఈ ఎండాకాలంలో ఎట్టి పరిస్థితుల్లో తీసుకోపోవద్దు. ఉదయము పూట ఆరు గంటల నుంచి పది గంటల లోపు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు పశువులను మేతకు పంపడం మంచిది. పశువులకు తగినంతగా చల్లటి తాగునీటిని ఎల్లప్పుడూ అందుబాటులో ఉంచాలి. వేసవి కాలంలో పాడి పశువులకు పుష్కలంగా పచ్చిమేత పాల దిగుబడిని బట్టి దాణాను తడిపి ఇవ్వాలి. మేత కొరకు తప్పనిసరిగా పశుగ్రాసాల సాగు చేపట్టడం చాలా అవసరం. పశుగ్రాసాలను చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి మేపాలి. ఈ విధంగా మేపడం వలన మేత వృధా కాకుండా సద్వినియోగం కూడా అవుతుంది. దంతాల రాపిడి కూడా తగ్గి ఎక్కువ కాలం మన్నుతాయి. ఎండాకాలంలో ఏపీబిఎన్ వన్ అను రకపు పశుగ్రాసాలను పెంచుకోవాలి. ఇది అన్ని ప్రాంతాలకు అనువైన పశుగ్రాసము మరియు దీన్ని సంవత్సరం పొడుగునా ఎప్పుడైనా నాటుకోవచ్చు. నీటి వసతి గల భూముల్లో వేసవిలో కోతకు వచ్చే జొన్నజాతి పశుగ్రాసాలు విత్తుకోవాలి. వరిగడ్డి జనుము కలిపిన పశుగ్రాసాన్ని కూడా మేపుకోవచ్చు. పచ్చిమేత కొరత సమయంలో పాడి పశువులకు ప్రతిరోజు దాణా, లవణ మిశ్రమము అదనంగా మేపాలి. ఎండాకాలంలో కూడా పచ్చిమేత లభించడానికి ఖరీఫ్ లేదా రబీలో మిగులు పచ్చిమేతను పోషక విలువలు నష్టపోకుండా భూమిలో పాతరవేసి నిల్వ చేయడాన్ని సైలేజ్ లేదా మాగుడు గడ్డి లేదా పాతరగడ్డి అంటారు. దీన్ని మనము ఉపయోగించుకోవచ్చు.
పచ్చి మేతను పోషక విలువలు తగ్గకుండా ఎండబెట్టి నిల్వ చేసుకునే పద్ధతిని హే లేదా స్ట్రా లేదా ఎండుగడ్డి అంటారు. సైలేజీ చేయడానికి అయ్యే ఖర్చులు పచ్చి మేతను వేసవిలో పండించడానికి అయ్యే ఖర్చుల కంటే కూడా చాలా తక్కువ. నీటిపారుదల వసతి లేని ప్రాంతాల్లో వేసవిలో కావలసినంత పచ్చిమేత దొరకక పశువులు వట్టిపోతూ ఉంటాయి. కొందరు అధిక ధర పెట్టి పశుగ్రాసాన్ని కొని వేస్తూ ఉంటారు. దీనివల్ల ఖర్చులు పెరిగి రాబడి తగ్గుతూ ఉంటుంది. అలా కాకుండా ఖరీఫ్లో లభించిన అధిక పశుగ్రాసాన్ని జాగ్రత్తగా నిల్వ చేసుకుంటే వేసవిలో మేపుకోవడానికి పనికొస్తుంది. పశుగ్రాసాలు ఎక్కువగా లభించే రోజుల్లో వృధా చేయకుండా నిల్వ చేసుకొని వేసవి కాలంలో ఉపయోగించుకోవాలి. ఎండు మేతలైన వరిగడ్డి, మొక్కజొన్న చొప్ప, జొన్న, సజ్జ చొప్పలను యూరియా ద్రావణంలో నాలుగు కిలోల యూరియా, అరవై లీటర్ల నీళ్లు కలిపి పౌష్టిక ఆహారంగా సుపోషకం చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన పశువులు ఇష్టంగా తినడమే కాకుండా తేలికగా జీర్ణం చేసుకుంటాయి. ఈ ప్రక్రియ వలన సున్నా శాతం మాంసకృతులు నాలుగు శాతంగా పెరుగుతాయి. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో ఎండ తీవ్రతకు చాలా ఎక్కువగా బాధపడేవి గేదెలే. ఈ కాలంలో గేదెలు ఎక్కువగా అసౌకర్యానికి గురవుతూ ఉంటాయి. గేదెలను రోజుకు రెండు నుంచి మూడు సార్లు చల్లని నీటిలో కడగాలి లేదా అవకాశం ఉంటే నీటిలో ఈదించాలి. దీన్ని వాలోయింగ్ అంటారు. గేదెలను ఎండలో మేపు బయటకి పంపకుండా పాకల్లోనే ఉంచి మంచి మేత, చల్లని నీటిని అందుబాటులో ఉంచాలి. వడగాలుల నుండి రక్షించే ఏర్పాటు చేసుకోవాలి. పాడి పశువులు ఎండాకాలంలో ఎదకు సరిగ్గా రావు కాబట్టి ఎద లక్షణాలు కూడా కనిపించవు కాబట్టి రైతులు ఎద లక్షణాలు పరిశీలిస్తూ ఉండాలి. గేదెలు ఎండాకాలంలో ఎదకు వస్తే అన్ని లక్షణాలు కనిపించవు. ఎండాకాలంలో మూగ ఎదకు వచ్చిన పశువులలో ఎద మామూలు కన్నా ఎక్కువ కాలం ఉంటుంది. ఇవి చిరు ఉచ్చపోస్తూ ఉంటాయి. గేదెల్లో ఎదకాలం ముప్పై ఆరు గంటల వరకు ఉంటుంది. అదే ఆవుల్లో అయితే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఎద గురించి పూర్తి అవగాహన ఉన్నట్లయితే పాడి పశువులు ఎదకు వచ్చినప్పుడు సకాలంలో గర్భధారణ చేయించడానికి వీలు కలుగుతుంది. అదేవిధంగా సంకరజాతి పశువులు అధిక ఉష్ణోగ్రతకు తట్టుకోలేవు. ఎండాకాలంలో ఈ పశువులు అతిగా ఆయాసపడము, గుండె ఎక్కువగా కొట్టుకోవడం ద్వారా రక్త ప్రసారము అనేది ఎక్కువగా ఉంటుంది. మేత సరిగ్గా తినకపోవడము, పాల ఉత్పత్తి తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దేశవాళీ జాతి పశువుల కంటే సంకరజాతి పశువులలో వడదెబ్బ తగలకుండా తగిన ఏర్పాట్లు చేసుకోవాలి. అదేవిధంగా లేగదూడలు కూడా ఎండబారిన పడకుండా దూడల పాకల్లో తగు ఏర్పాట్లు చేసుకోవడం చాలా మంచిది. వేసవి కాలంలో పాడి పశువుల ఆరోగ్య విషయంలో తగినంత జాగ్రత్తలు పాటించాలి. ఏదైనా పశువు అనారోగ్యానికి గురైతే వెంటనే ప్రథమ చికిత్స చేయించాలి. గొంతువాపు, జబ్బవాపు మొదలగు వ్యాధులు సోకకుండా ముందు జాగ్రత్తగా మే మాసంలోనే టీకాలను ఇప్పించాలి. గాలికుంటు వ్యాధి సోకకుండా మార్చి మాసంలో టీకాలను ఇప్పించాలి. పశువుల పాకలను ప్రతిరోజు శుభ్రం చేయాలి. పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచాలి. పేడ కుప్పలను పాకలకు దూరంగా ఏర్పాటు చేయాలి. పాడి పశువులకు త్రాగడానికి చల్లని పరిశుభ్రమైన నీటిని అందుబాటులో ఉంచాలి.
వడదెబ్బతో సోకిన పశువుల్లో జ్వరంతో ముట్టిపై చెమట లేకపోవడము, కళ్ళలో ఎర్రచారలు, నెమరు వేయకపోవడం లాంటి లక్షణాలు కనబడుతూ ఉంటాయి. ఇటువంటి పశువులను గమనించిన వెంటనే వైద్యుడి సదుపాయంతో పశువును సంరక్షించుకోవాలి. వైద్యుడు తగిన రీతిలో రక్తనాళంలోనికి డెక్స్ట్రోసెలైన్ ఇరవై ఐదు శాతం ద్రావణాన్ని ఐదు వందల మిల్లీలీటర్ల వరకు ఎక్కిస్తారు. పశువును చల్లని ప్రదేశంలో ఉంచాలి. వడదెబ్బకు గురి అయిన పశువుకు తేలికగా జీర్ణమయ్యే జావా, గంజితో ఉప్పును తగిన మోతాదులో కలిపి ఆహారంగా ఇవ్వాలి. విటమిన్ సి మరియు బి కాంప్లెక్స్ ఇంజక్షన్లను ఇప్పించాలి లేదా ఆహారంలో కలిపి ఇవ్వాలి. ముఖ్యంగా వేసవి కాలంలో పాలు విరిగిపోవడం అనేది చాలా వరకు కనిపిస్తూ ఉండే విషయము. ఈ కాలంలో పాలను పిండిన వెంటనే ఎండ వేడిమి తగలకుండా చల్లని ప్రదేశాల్లో ఉంచి సాధ్యమైనంత త్వరగా పాల కేంద్రాలకు చేరవేయాలి. పాలను ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉష్ణోగ్రత వద్ద నిల్వ ఉంచితే వాటిలో సూక్ష్మజీవుల పెరుగుదల అనేది చాలా నెమ్మదిస్తూ ఉంటుంది. పాల క్యాన్ల మూతలపైకి ఉండేటట్లు అమర్చి ఐసు ముక్కలు వేసిన నీళ్ల తొట్టెలో పెడితే రాత్రంతా చెడిపోకుండా ఉంటాయి. క్యాన్ల చుట్టూ తడి గోనె పట్ట లేదా బట్టను చుట్టి నీళ్లలో ఉంచితే కొన్ని గంటల పాటు పాలు చెడిపోకుండా ఉంటాయి. పాలను ఇతర ప్రదేశాల్లోనికి చల్లని వేళల్లో మాత్రమే రవాణా చేయాలి. ఎండ తగిలితే పాలు త్వరగా చెడిపోయే అవకాశం ఉంటుంది. పెద్ద ఫారాల్లో ఎక్కువ మోతాదు పాలను బల్క్ కూలర్లను ఉపయోగించి నిల్వ చేసుకోవాలి. ఏది ఏమైనా ఎండాకాలంలో పాడి పశువులకు ఒక పెద్ద పరీక్షాకాలం కాబట్టి వాటి సంరక్షణ కోసము అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటేనే పాడి రైతుకు పాడి ద్వారా అదనపు ఆదాయం చేకూరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గేదెల పట్ల కానీ సంకరజాతి ఆవుల పట్ల కానీ తగిన జాగ్రత్త వహించినట్లయితే ఎండాకాలంలో పాల దిగుబడి అనేది నిలకడగా ఉండటమే కాకుండా పాడి రైతుకు ఆసరగా నిలుస్తుంది. కాబట్టి రైతన్నలు ఈ విషయాలన్నింటినీ గుర్తించి ఈ వేసవి కాలంలో పాడి పశువులకు తగినంత రక్షణ చర్యలు తీసుకొని దాని ద్వారా ఆదాయాన్ని సుస్థిరంగా పొందాలని కోరుతున్నాను.
ఇంతవరకు మీరు వేసవి కాలంలో జీవాల పెంపకంపై పశుపోషకులు తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి విజయ డైరీ అధికారి మధుసూదన్ రావు గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గేయం వింటారు.
రసద గురురాయవంతని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
రస గురురాయవంతని మాయా వాత్మలో దలసుతే ఆనందమాయ.
రసద గురురాయవంతని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
రస గురురాయవంతని మాయా వాత్మలో సుతేవానందమాయ.
యా గురుడు చెప్పిన మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురుడు చెప్పిన మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
లోకారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కనులకై లోకమున్నదిరా.
కారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కన్నుల కాయి లోకమున్నదిరా.
రహకారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కన్నులకై లోకమున్నదిరా.
కారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కన్నుల కాయి లోకమున్నదిరా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయావాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతేవానందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయావాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతేవానందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
వర్రె గడ్డన ఒక్క నక్క ఉన్నది రహ నక్క కడుపుల నాగ లోకమున్నది రహ.
రావర్రె గడ్డన వగ నక్క ఉన్నదిరా నక్క కడుపుల నాగ లోకమున్నదిరా.
రహ వర్రె గడ్డన బొగ నక్క ఉన్నది రహ నక్క కడుపుల నాగ లోకమున్నది రహ.
వర్రె గడ్డన వగ నక్క ఉన్నదిరా నక్క కడుపుల నాగ లోకమున్నదిరా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయావాత్మలో దరచితే ఆనందమాయ.
ఔర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతేవానందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయావాత్మలో దరచితే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతేవానందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
లో గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గంగా గడ్డన ఒక్క కొంగ ఉన్నదిరా కొంగ మెడల కోటి లింగాలున్నాయిరా.
గంగా గడన ఒక కొంగ ఉన్నదిరా కొంగ మెడల కోటి లింగాలున్నాయిరా.
రహ గంగా గడ్డన బోగ కొంగ ఉన్నది రహ కొంగ మెడల కోటి లింగాలున్నాయి రహ.
రా గంగా గడన ఒక కొంగ ఉన్నదిరా కొంగ మెడల కోటి లింగాలున్నయిరా.
రహ సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మల సుతేవానంద మాయా.
రహ సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మల సుతేవానంద మాయా.
రహ గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
లోహ చింత చెట్టు మీద చిలిక ఉన్నది రహ చిలిక నోటిల రామ పలుకులున్నాయి రహ.
రా చింత చెట్టు మీద చిలుక ఉన్నదిరా చిలుక నోటిల రామ పలుకులున్నయిరా.
రహ చింత చెట్టు మీద చిలిక ఉన్నది రహ చిలిక నోటిల రామ పలుకులున్నాయి రహ.
రా చింత చెట్టు మీద చిలుక ఉన్నదిరా చిలుక నోటిల రామ పలుకులున్నయిరా.
రహ సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మల సుతేవానంద మాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మల సుతేవానంద మాయా.
యా గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
వెలకి చెట్టు మీద వెలిక ఉన్నది రహ ఎలిక కడుపుల ఏడు లోకాలున్నాయి రహ.
రా ఎలికి చెట్టు మీద ఎలుక ఉన్నదిరా ఎలుక కడుపుల ఏడు లోకాలున్నయిరా.
రహ వెలకి చెట్టు మీద వెలిక ఉన్నది రహ ఎలిక కడుపుల ఏడు లోకాలున్నాయి రహ.
రా ఎలికి చెట్టు మీద ఎలుక ఉన్నదిరా ఎలుక కడుపుల ఏడు లోకాలున్నయిరా.
రహ సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మల సుతేవానంద ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతని మాయా ఆత్మల దలసితే ఆనందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
పాత గొడల్లొక్క బల్లి ఉన్నది రహ బల్లి కడుపుల బ్రహ్మండమున్నది రహ.
ఆ పాత గోడల్లోగా బల్లి ఉన్నదిరా బల్లి కడుపుల బ్రహ్మాండమున్నదిరా.
రహ పాత గొడల్లోగా బల్లి ఉన్నది రహ బల్లి కడుపుల బ్రహ్మండమున్నది రహ.
ఆ పాత గోడల్లోగా బల్లి ఉన్నదిరా బల్లి కడుపుల బ్రహ్మాండమున్నదిరా.
రహ సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
రసద్గురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
కోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
కోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
రహ కోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
కోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.